మన సమస్యని దేవుని మీద వేయకుండా ఏం చేస్తాము? స్నేహితుల మీద వేస్తాం, తల్లిదండ్రుల మీద వేస్తాం, భార్య మీద వేస్తాం, భర్త మీద వేస్తాం, లేకపోతే ఇరుగు పొరుగు వారి మీద వేస్తాం, లేదా డబ్బు మీద వేస్తాం. ఇంకొక దాని మీద మన సమస్యనేసి దీని ద్వారా మనం సెట్ అవ్వచ్చు, దీని ద్వారా మనం దారిలోకి రావచ్చు, దీని ద్వారా మనం జయించవచ్చు అని మనము చేసే ప్రయత్నాలు దేవుని వైపు వెళ్లకుండా అపవాది చేయటం ద్వారా జరిగే పరిస్థితులు అంత ఘోరమైనవిగా ఉంటాయన్నమాట. కాబట్టి మనం మన యొక్క పరిస్థితిని కానీ దేవుని మీద వేయగలిగితే, ఎందుకు ప్రభువు చెప్పాడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి, ఆయన మీ గురించి చింతించుచున్నాడు అని ఈ మాటని జ్ఞాపకం చేశాడు. బైబిల్లో చూడండి, హాగరు తన చింత దేవుని మీద వేసింది కాబట్టి కదా, అందుకే దేవుడు ఏమన్నాడు, చిన్నవాని మొర్రని నేను విన్నానంటాడు. కాబట్టి దేవుని మీదకి ఆ చింతని తీసుకెళ్ళింది కాబట్టి దేవుడు అన్నాడు, నువ్వెందుకు అటు ఇటు తిరగటం, నువ్వెందుకు అటు ఇట్లా చేయటం, ఇదిగో నేను విన్నాను ఆ ప్రార్థన అని వారి స్థితిని వారి గతిని మార్చిన దేవుడిగా మనకు కనబడుతున్నాడు. ఏలియా తన చింతని దేవుని మీద వేశాడు కాబట్టి దేవుడు ఏం చేశాడు, ఏలియా జీవితాన్ని ఒక అద్భుతంగా మార్చేశాడు దేవుడు, ఒక అద్భుతంగా మార్చేశాడు దేవుడు. అబ్రహాము తన చింత దేవుని మీద వేశాడు కాబట్టి అబ్రహాము జీవితాన్ని దేవుడు ఒక అద్భుతంగా మార్చినట్టుగా మనం చూడగలం. మోషే తన చింత దేవుని మీద వేశాడు కాబట్టి దేవుడు ఏం చేశాడు, తన పరిస్థితులన్నింటిని కూడా ఆశీర్వాదకరంగా మార్చినట్టుగా మనం చూడగలము. చూడండి, దేవుని వాక్యంలో ఇలా చెప్పుకుంటా పోతే, మీరు కూడా వెతకండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని విషయాలు కదా. ఎవరైతే తమకున్న నష్టాన్ని, తమకున్న కష్టాన్ని, తమకున్న బాధని, తమకున్న బలహీనతల్ని, తమకున్న ఇబ్బందుల్ని దేవునికి అప్పగించగలుగుతారో, దేవునికి చెప్పగలుగుతారో, దేవునికి ఇవ్వగలుగుతారో వారి స్థితిగతులను మార్చగలిగినటువంటి వాడు దేవుడు. మీ చింత ఆయన మీద వేయండి.